హాయ్ ఎవ్రీవన్, ఈ వీడియోలో మనము ఆంధ్రప్రదేశ్కి సంబంధించి గ్రూప్ టూ మెయిన్స్ ఎగ్జామ్ జరిగిందండి. మరి ఈ గ్రూప్ టూ మెయిన్స్ ఎగ్జామ్స్లో paper one and paper two ఈ రెండింటికి సంబంధించినటువంటి ఏదైతే మనకి రెగ్యులర్ current affairs లో భాగంగా మనం ఏం డిస్కస్ చేసాం, మనం ప్రతిసారి చెప్తూనే ఉంటామండి. మన ఎస్ ఎగ్జామ్స్ అడ్డా current affairs ఫాలో అవుతున్న ప్రతి ఒక్క ఆస్పిరెంట్ కూడా ఖచ్చితంగా మీరు ఏ ఎగ్జామ్ రాసినా సరే బెనిఫిట్ పొందుతారు, ఖచ్చితంగా మీకు ఉపయోగపడే విధంగా మనం డిస్కస్ చేయడం జరుగుతుంది అని చెప్పేసి అన్నాం. సో current affairs తో పాటుగా స్టాటిక్ పార్ట్ని లింక్ చేయటం అనేది సో రెండు తెలుగు రాష్ట్రాల్లో మన ఎస్ఎన్ఎస్ పబ్లికేషన్ నుంచే మీకు అందించడం జరుగుతుంది. ఏదైతే మనము current affairs చెప్పే ముందర లేదా చెప్పిన తర్వాత దానికి సంబంధించిన బ్యాక్గ్రౌండ్ ఒకసారి చూద్దాం చూడండి. ఖచ్చితంగా ఇవి కూడా నేర్చుకోవాల్సిందే. ఇది కరెంట్, ఇది బ్యాక్గ్రౌండ్, దీన్ని స్టాటిక్ పార్ట్ అంటారు. ఖచ్చితంగా రెండింటిని కోఆర్డినేట్ చేసి చదువుకోవాలి అని చెప్పేసి మనం ప్రతిసారి చెప్తూనే ఉంటాం. మరి దానికి సంబంధించి మరి గ్రూప్ టూ ఎగ్జామ్లో మీకు డౌట్ రావచ్చు, సార్ current affairs టాపిక్ లేదు కదా, మామూలుగా లేవు కదా, current affairs ప్రిలిమ్స్ ప్రిలిమ్స్లో ఉన్నాయి, మెయిన్స్లో లేవు కదా అని డౌట్ రావచ్చు అండి. ఎస్, లేవు. కానీ పాలిటీ మీద అండ్ ఎకానమీకి సంబంధించి అండ్ సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి దాని మీద సంబంధించినటువంటి సో కరెంట్ కానివ్వండి, లేకపోతే స్టాటిక్ బ్యాక్గ్రౌండ్ కానివ్వండి, అవన్నీ కూడా మనము మన రెగ్యులర్ current affairs లో భాగంలో డిస్కస్ చేసాం. మరి దానికి సంబంధించినటువంటి సో వీడియోస్ ఏ టైంలో అంటే మనం ఏ రోజు ఏ వీడియోస్ చేసాం, గ్రూప్ టూ సంబంధించినటువంటి ఏ బిట్ వచ్చింది అనేది మీకు విత్ ప్రూఫ్తో సహా ఇక్కడ మీకు అందిస్తుంది. రెండు తెలుగు రాష్ట్రాలలో ఇలా ఏ ఎగ్జామ్ జరిగినా సరే ఇలా ఏ ఎగ్జామ్ జరిగినా సరే పలానా రోజున పలానా డేట్న పలానా లైవ్ సెషన్లో ఇదిగోండి ఈ క్వశ్చన్ చేశాము, ఈ క్వశ్చన్ మీకు అందించాము అని చెప్పేసి సో మనం చెప్తున్నాం. మనకి లాస్ట్ టైం ఏదైతే తెలంగాణకు సంబంధించినటువంటి గ్రూప్ ఎగ్జామ్లో కూడా ఎక్కువ current affairs అనేది కవర్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన వీడియో కానివ్వండి, దానికి సంబంధించిన ప్రూఫ్స్ కానివ్వండి, మనం టెలిగ్రామ్ ఛానల్లో మనం పోస్ట్ చేయడం జరిగింది. మరి ఈ వీడియోలో మనము ఆంధ్రప్రదేశ్కి సంబంధించి గ్రూప్ టూ సో ప్రశ్నలకు సంబంధించినటువంటి మనం ఏం కవర్ చేసాం ఒకసారి చూద్దాం చూడండి. సో ఇక్కడ మనం చూస్తే చూడండి, మీకు ఇరవై ఎనిమిది పదకొండు అంటే నవంబర్ ఇరవై ఎనిమిదవ తారీఖున మనం బ్రహ్మోస్ మిజైల్స్కి సంబంధించి డిస్కస్ చేసామండి. ఏదైతే ఇక బ్రహ్మోస్ మిజైల్స్ అనేవి సో ఏ రెండు దేశాలు కలిసి చేస్తాయి అని చెప్పేసి అన్నారు. సో ఇక్కడ మనం చూస్తే చూడండి, మీకు ఈరోజు ఏదైతే ఆ రోజు ఏదైతే మనకి బ్రహ్మోస్ సీఈఓగా జైతీర్థ్ రాఘవేంద్ర జోషి వచ్చినప్పుడు దానికి సంబంధించిన బ్యాక్గ్రౌండ్ అంతా కూడా మీకు చెప్పడం జరిగిందండి. సో దానికి సంబంధించిన ప్రూఫ్ మీరు చూడొచ్చు. ఎప్పుడు సార్ అంటే ఇరవై ఎనిమిది పదకొండు రెండు వేల ఇరవై నాలుగున మనం డిస్కస్ చేయడం జరిగింది. ఆ తర్వాత అంగన్వాడీ కార్యకర్తలకు సంబంధించి పథకం ఏది అని చెప్పేసి అన్నాం. రీసెంట్గా మనకి అంగన్వాడీలకు సంబంధించి గ్రాట్యుటీని ఇవ్వబోతున్నామని చెప్పేసి ఏపీ గవర్నమెంట్ చెప్పడం జరిగిందని చెప్పేసి అన్నాం. సో ఫస్ట్ గుజరాత్ రాష్ట్రం ఇంప్లిమెంట్ చేస్తుంది, తర్వాత కర్ణాటక రాష్ట్రం ఇంప్లిమెంట్ చేస్తుంది. ఇంప్లిమెంట్ చేస్తే అది మూడవ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అవుతుందని చెప్పేసి మనం గతంలో డిస్కస్ చేసాం. దానికి సంబంధించి మనం ఎప్పుడంటే వెరీ రీసెంట్గా ఫిబ్రవరి పద్దెనిమిదవ తారీఖు లైవ్ సెషన్లో డిస్కస్ చేసాం. సో మనకి ఐసిడిఎస్ గురించి కూడా మేము పూర్తిగా ఏదైతే మన ఇంటిగ్రేటెడ్ చైల్డ్ డెవలప్మెంట్ సర్వీసెస్ అని చెప్పి పూర్తిగా మనం డిస్కస్ చేయడం జరిగింది. సో ఇది మీకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ అడగడానికి పాసిబిలిటీ అని చెప్పేసి అన్నాము. దీనికి సంబంధించింది ఇలాంటివి మనం ఎగ్జామ్లో ఎక్కువగా కవర్ చేయడం జరిగింది మన రెగ్యులర్ current affairs లో భాగంగా, స్టాటిక్ విత్ current affairs లో భాగంగా దానికి సంబంధించిన ప్రూఫ్ కూడా మీరు ఒకసారి ఎవరైతే చెక్ చేయాలనుకుంటే సో చూడండి, ఫిబ్రవరి పద్దెనిమిదో తారీఖున మనం లైవ్ సెషన్లో డిస్కస్ చేశాం. సో ఐసీడిఎస్కి సంబంధించి అంగన్వాడీకి సంబంధించి సో సాక్ష్యం అంగన్వాడీగా పేరు మార్చారని చెప్పేసి ఇటీవల కాలంలో మనం డిస్కస్ చేసిన సందర్భాలు మనం చూసాం. సో ఆ తర్వాత చూసినట్లయితే చూడండి, సో భోపాల్ విపత్తు, సో ఇది గ్యాస్ ట్రాజడీ అని చెప్పేసి అన్నాము. నలభై సంవత్సరాలు అయిన సందర్భంగా మనము డిసెంబర్ మూడవ తారీఖున డిస్కస్ చేయడం జరిగింది. ఎందుకు సార్ అంటే పంతొమ్మిది వందల ఎనభై నాలుగు డిసెంబర్ మూడవ తారీఖు నుంచి నలభై సంవత్సరాలు అయింది. So twenty twenty four December మూడు నాటికి అక్కడ దానికి సంబంధించి మూడు వందల ముప్పై టన్నుల వ్యర్థాలను కూడా పీతాంబూర్ పారిశ్రామిక వాడలో పంపించారు. దానికి సంబంధించి ఏ మిజా ఏదైతే మనకి ఈ కెమికల్ విడుదలైంది అని చెప్పేసి మనం డిస్కస్ చేసాం. దానికి సంబంధించిన ప్రూఫ్ కూడా మీకు ఇక్కడ అందించడం జరుగుతుంది. సో అదేవిధంగా ఇక్కడ మీరు చూస్తే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి సో ఏదైతే ఫండింగ్ విషయం ఉంటుందో ఆ ఫండింగ్ విషయంలో ఇక్కడ చూడండి, మీకు ఇక్కడ ప్రపంచ బ్యాంక్ అండ్ ఏడీబీ బ్యాంక్ సంయుక్తంగా సో బోర్డు ఆమోదం చేశారు అని చెప్పేసి మనం డిసెంబర్ పదమూడవ తారీఖు current affairs లో మనం డిస్కస్ చేసాం. Static part and current affairs లో భాగంగా మనం వీటిని డిస్కస్ చేయడం జరిగింది అమరావతికి సంబంధించి. సో అదేవిధంగా ఇక్కడ చూడండి, చాలా చాలా ఇంపార్టెంట్. సో మనకి ఏదైతే మనకి భారత్ రైస్ అనే పేరుతో, సో భారత్ రైస్ అనే పేరుతోనండి, సో ఫస్ట్ ఫస్ట్ సో ఎన్ని రూపీస్కి ఇది చేసింది అంటే ఇక్కడ చూడండి, అంటే సెకండ్ ఫేజ్ కింద అయితే ముప్పై నాలుగు రూపాయలు అండి. సో ఇక్కడ చూడండి, మీకు ఇక్కడ కనిపిస్తే మనకి ఇరవై తొమ్మిది రూపాయలు అని చెప్పేసి మనము గోధుమలు అయితే ఇరవై ఏడు రూపాయల ఇరవై ఏడున్నర పైస పైసలు అని చెప్పేసి అంటే ఇరవై ఏడు రూపాయలు అర్ధ రూపాయి ట్వంటీ సెవెన్ పైసా అని చెప్పేసి ఫస్ట్ ఫేజ్ కింద ఎప్పుడు ఏంటి దీని బ్యాక్గ్రౌండ్ కూడా ఇదిగోండి, ఇక్కడి నుంచి వచ్చింది బిట్ అండి, ఇక్కడి నుంచి వచ్చింది. సో ఇది కరెంట్ అండి. సో ఇది మనకి కేజీ థర్టీ ఫోర్ రూపీస్ అనేది సెకండ్ ఫేజ్ కింద రెండో విడత, బట్ ఇది మాత్రం అయితే ట్వంటీ నైన్ రూపీస్ అని చెప్పేసి మనం డిస్కస్ చేసాం. చూడండి, ఇది మన ఎస్ఎన్ఎస్ పబ్లికేషన్. ప్రతిరోజు ఎవరైతే లైఫ్ ఫాలో అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మీకు ఖచ్చితంగా ఉపయోగపడే కంటెంట్ అనేది మీకు అందిస్తామని చెప్పేసి అన్నారు. మీకు ప్రూఫ్తో సహా ఇదిగోండి ఇక్కడ మీకు అందించడం జరుగుతుంది. నెక్స్ట్ నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఇక్కడ చూడండి, సో భారతదేశము అతిపెద్ద పాల ఉత్పత్తిదారు అని చెప్పేసి అన్నారు. సో అదే విధంగా సో పెద్ద అయితే మనకి పండ్లు, కూరగాయలు, చక్కెర ఉత్పత్తి దీనికి సంబంధించి అని చెప్పేసి ఓవరాల్గా ఇచ్చారు. మనం దీనికి సంబంధించి ఇరవై ఆరు పదకొండు రెండు వేల ఇరవై నాలుగున సో మనకి వర్గీస్ కురియన్ ఏదైతే జాతీయ పాల దినోత్సవ సందర్భంగా మనం డిస్కస్ చేసాం, దాని ఎక్స్ప్లెనేషన్ ఒకసారి వినండి. సో ఈ పాయింట్ కూడా మనం కవర్ చేసాం. సో అదే విధంగా ఇక్కడ చూస్తే ఇది చూడండి, మామిడి ఉత్పత్తిలో భారతదేశం ఎన్నవ స్థానం అని చెప్పేసి అడిగిన సందర్భాలు ఉన్నాయి. ఇది కూడా మనము సో ఇరవై మూడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు లైవ్ సెషన్లో మనం కవర్ చేయడం జరిగింది. సో ఇక్కడ చూస్తే జిఎస్టీకి సంబంధించండి, సో చాలా చాలా ఇంపార్టెంట్. సో మనం ఎలాబొరేట్గా ఏదైతే మూడు ఒకటి రెండు వేల ఇరవై ఐదు జిఎస్టీ వసూలు డిసెంబర్కి సంబంధించి మనం ప్రతిసారి జిఎస్టీ కలెక్షన్స్ జరిగిన ప్రతిసారి కూడా జిఎస్టీ గురించి మనం డిస్కస్ చేస్తాం. దీనికి సంబంధించి ఎక్స్ప్లెనేషన్ వీడియో చూడండి. సో మీకు ఏదైతే ఆర్టికల్తో సహా మొత్తము మీకు ఇక్కడ అందించడం జరిగింది మన S and S publication S exams అడ్డా నుంచి. సో ఆ తర్వాత చూడండి, ఏదైతే మనం రాజకీయ పార్టీ ఒక జాతీయ పార్టీ హోదాగా గుర్తింపు పొందాలంటే ఎటువంటి క్వాలిటీస్ ఉండాలి, మీకు ఏదైతే తెలంగాణకు సంబంధించి గతంలో ఇలా అడిగారు అని చెప్పేసి మీకు పద్దెనిమిది రెండు రెండు వేల ఐదు అండి. సో ఏదైతే మీకు లైవ్ సెషన్లో ప్రీవియస్ బిట్ అండి ఇది అని చెప్పేసి ఇదిగోండి ఇక్కడ మీకు ప్రీవియస్కి సంబంధించిన ప్రీవియస్ బిట్ పెట్టారండి. యాజ్ it ఈజ్గా యాజ్ it ఈజ్గా same అయ్యే ఆప్షన్స్ అవే సేమ్ యాజ్ it ఈజ్గా దించాడండి. సో మళ్ళీ చెప్తున్నాను చూడండి, ఇది మీరు ఎందు ఎందుకు ట్రస్ట్ చేయాలండి. సో మీరు ఎస్ అండ్ ఎస్ పబ్లికేషన్ ఎందుకు ట్రస్ట్ చేశారు అంటే ఇదిగోండి ఇలా అందిస్తుంది కాబట్టి మీరు S and S publication and S exams Adda, so దీన్ని మీరు ట్రస్ట్ చేశారు. సో ఇలాంటి ట్రస్ట్ ఇంకా మీకు ముందు కొనసాగుతూనే ఉంటుంది. సో ఖచ్చితంగా తెలుగు రాష్ట్రాల్లో అది ఏ ఎగ్జామ్ అయినా సరే స్టాటిక్ విత్ current affairs అండి. సో మీకు ఇలా ప్రీవియస్ పేపర్ పెట్టి ఇదిగో ఎలా అడిగారు, ఈరోజు కరెంట్ అఫైర్ ఇది, రేపు ఇలా అడగడానికి పాసిబిలిటీ ఉందని చెప్పేసి అనాలసిస్ చేసి మీకు అందిస్తున్న సంస్థ మన ఎస్ అండ్ ఎస్ పబ్లికేషన్ సంస్థ. సో ఇక్కడ చూడండి, మీరు కావాలంటే పద్దెనిమిది రెండు ఫిబ్రవరి పద్దెనిమిదో తారీఖు అండి. సో ఫిబ్రవరి నెల పద్దెనిమిదో తారీఖు లైవ్ సెషన్ చూడండి. రాజకీయ పార్టీలకు సంబంధించి ఇది తెలంగాణలో అడిగారు, ఖచ్చితంగా రేపు మిమ్మల్ని ఎగ్జామ్లో అడుగుతారు అని చెప్పేసి అన్నాను. యాజ్ it ఈస్గా బిట్ ఇక్కడే తీసుకొచ్చాడండి, మీరు కావాలంటే ఒకసారి చెక్ చేయొచ్చు. సో ఎవరైతే ఫా రెగ్యులర్గా current affairs ఫాలో అవుతున్నటువంటి ఆస్పిరెంట్ అయితే మాత్రం ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీ దగ్గరే ఉన్నాయి. సో ఆ తర్వాత నెక్స్ట్ వన్ మనం చూసినట్లయితే ఎస్, సో మనకి చూడండి సెక్యులర్ అనే పదాన్ని, సో చూడండి మీకు ఏదైతే చూడండి సర్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర అని చెప్పేసి చెప్తూ చెప్తూ నలభై రెండు నైన్టీన్ సెవెంటీ సిక్స్ అని చెప్పేసి ఇక్కడ మీకు అనాలిసిస్ చెప్పడం జరిగింది. ఇరవై ఆరు పదకొండు రెండు వేల ఇరవై నాలుగున మనం డిస్కస్ చేశాం దీనికి సంబంధించి. సో ఆ తర్వాత నెక్స్ట్ వన్ మనం చూసినట్లయితే నూతన సిఈసికి సంబంధించి మనం డిస్కస్ చేసినప్పుడు ఎన్నికల కమిషన్కి సంబంధించి సరిదే సరైనవేవి సరి కానివేవి నేను ఎగ్జామ్లో అడుగుతానని చెప్పేసి మనం డిస్కస్ చేశాం. చూడండి దీనికి సంబంధించి ప్రతిసారి నేను చెప్తా, ఏదైనా ఒక బాడీ వచ్చినప్పుడు అది చట్టబద్ధ సంస్థ, రాజ్యాంగబద్ధ సంస్థ, లేకపోతే అడ్వైజరీ బాడీయా, సలహా మండలా ఎలా అడుగుతారు అని చెప్పేసి కూడా అన్నాం. సో దీనికి సంబంధించి ఓవరాల్గా సో మీకు పద్దెనిమిది రెండు రెండు వేల ఇరవై ఐదు అంటే ఫిబ్రవరి పద్దెనిమిదో తారీఖు లైవ్ సెషన్లో మనం డిస్కస్ చేయటం జరిగింది దీనికి సంబంధించి. సో తర్వాత మానవ హక్కుల కమిషన్ చూడండి, ఈ మానవ హక్కుల కమిషన్కి సంబంధించి కూడా మనం గతంలో డిస్కస్ చేశాం. సో దానికి సంబంధించి మీరు ఇరవై రెండు పది లైవ్ సెషన్ ఒకసారి చూడండి. సో ఆ తర్వాత నెక్స్ట్ వన్ మనం చూసినట్లయితే చూడండి ఆస్తి హక్కు. సో ఆస్తి హక్కు సంబంధించి చూడండి మీకు ఇక్కడ రాయటం కూడా జరిగింది బోర్డు మీద యాజ్ it ఈస్గా యాజ్ it ఈస్గా సేమ్ ఇదిగోండి మీకు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మీకు ఏదైతే ఒక అంశం వచ్చినప్పుడు ఇది current polity, current economy, current geography అని చెప్పేసి మీకు వివరంగా చెప్పడం జరుగుతుంది. సో ఎవరైతే ఇలా మీరు చూడండి, సో మీకు లైవ్ సెషన్లో సహా ఇక్కడ మీరు డిస్కస్ చేయడం జరిగింది. ఆరు పదకొండు రెండు వేల ఇరవై నాలుగున మనం డిస్కస్ చేశాం. సో ఆ తర్వాత నెక్స్ట్ వన్ చూసినట్లయితే చూడండి National Commission for S C S T మైనారిటీ బీసీకి సంబంధించి మొట్టమొదటి అధ్యక్షులు ఎవరు అని చెప్పేసి అడిగారు. సో ఇక్కడ మీరు చెక్ లిస్ట్ లో చూడండి. సో చెక్ లిస్ట్ నుంచి ఖచ్చితంగా ఒక మార్కు గ్యారంటీ అని చెప్పేసి అన్నామండి. సో ఇది చూస్తే మనకి జాతీయ ఎస్టీ కమిషన్ తొలి చైర్మన్, సో ఇదిగో చూడు కొన్వర్ సింగ్. అదేవిధంగా జాతీయ బీసీ కమిషన్ తొలి చైర్మన్ ఎన్ ప్రసాద్. సో ఇలా మీకు ఓవరాల్ గా మీకు అందించడం జరుగుతుంది. సో ఇక్కడ నవంబర్ ఇరవై మూడో తారీఖు చెక్ లిస్ట్ ఇది. ఇది వచ్చేసరికి సో ఇరవై రెండు పదో తారీఖు చెక్ లిస్ట్ ఇది. సో ఆ చెక్ లిస్ట్ కి సంబంధించినటువంటి చూడండి, మేము మిమ్మల్ని ఇలా అడగడానికి పాసిబిలిటీ ఉంది, మ్యాచ్ the following ఇచ్చి అడుగుతారు అని చెప్పేసి కూడా మనం గతంలో డిస్కస్ చేశాం. సో ప్రతి ఒక్క ఆస్పిరెంట్ అండి, ఇవి మీకు రాబోతున్న ఎగ్జామ్లో మళ్ళీ ఇవి ఖచ్చితంగా మీకు ఉపయోగపడతాయి. సో ఖచ్చితంగా మనకు ఇలా చదవాలి ఇలా చదవాలి అని చెప్పేసి మీకు అందిస్తాం జరుగుతుంది. సో అదేవిధంగా నెక్స్ట్ వన్ మనం చూసినట్లయితే నీతి ఆయోగ్కి సంబంధించి మనం ఎప్పుడండి, సో మనకి ఇరవై ఒకటి రెండు అంటే ఫిబ్రవరి రెండో ఇరవై ఒకటి అండి, ఫిబ్రవరి రెండు ట్వంటీ ట్వంటీ ఫైవ్ నీతి ఆయోగ్ ఎవరైతే మనకి నీతి ఆయోగ్ సీఈఓగా పదవీ కాలాన్ని ఒక సంవత్సరం పొడిగించారన్నప్పుడు నీతి ఆయోగ్ సంబంధించి పూర్తి సమాచారాన్ని మనం డిస్కస్ చేశాం. సో దానికి సంబంధించిన బిట్టు ఖచ్చితంగా ఎగ్జామ్లో వచ్చిందని మనం డిస్కస్ చేశాం. సో అదేవిధంగా వైస్ ప్రెసిడెంట్ గారి గురించి సో ప్రకటన సరి అయినవేవి అని చెప్పేసి అన్నారు. ఏదైతే ఇతని మీద అవిశ్వాస తీర్మానం పెట్టినప్పుడు మనము ఎప్పుడండి, సో పదకొండు పన్నెండు అంటే డిసెంబర్ పదకొండవ తారీఖు ట్వంటీ ట్వంటీ ఫోర్న మనం లైవ్ సెషన్లో జగదీప్ ధన్కర్ గారు అసలు ఏది సో ఎక్స్ అఫీషియో సంబంధించి నా చైర్మన్గా వ్యవహరిస్తారని ఇలా ఓవరాల్గా డిస్కస్ చేశాం. సో దానికి సంబంధించినటువంటి సో బ్యాక్గ్రౌండ్, అదేవిధంగా డిజిటల్ అరెస్ట్ అంటే ఏంటి అని చెప్పేసి సో అడిగిన సందర్భాలు మనం ఏదైతే తెలంగాణకు సంబంధించి అంతకుముందు గతంలో కూడా ఏదైతే సైబర్ అటాక్స్ సంబంధించి కాంబోడియా ఇలాంటి దేశాల్లో మన వాళ్ళు చిక్కున్నారు, వాళ్ళు మన వాళ్ళు విడుదల చేపించడానికి సిద్ధంగా ఉన్నారని డిస్కస్ చేశాం. మరి దీనికి సంబంధించి సో మనకి తొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై ఐదు అంటే జనవరి తొమ్మిదో తారీఖు డిజిటల్ అరెస్ట్ గురించి అండి, మీకు ఫోన్లు చేస్తారు సైబర్ నేరగాళ్ళు, ఇలా అరెస్ట్ చేస్తున్నాం అలా అరెస్ట్ చేస్తున్నాం అని చెప్పేసి భయపెడతారు అని చెప్పేసి నేను ఏ పదజాలం అయితే వాడానో సో యాజ్ it ఈజ్గా ఆ పదజాలాన్ని ఇక్కడ మీకు అందించడం జరుగుతోంది. సో ఇక్కడ మీరు చూస్తే లైవ్ సెషన్ సెవెన్ థర్టీ పిఎంలో భాగంగా మనం డిస్కస్ చేసాం. సో అదే విధంగా సో ఇక్కడ చూడండి, సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే చూస్తే ఇక్కడ మీకు చూడండి ప్రధానమంత్రి ఆయుష్మాన్ మనకి ఏదైతే ఆయుష్మాన్ భారత్ డిజిటల్ మిషన్ లో లేని సంబంధం ఏది అని చెప్పేసి అన్నారు. దీనికి సంబంధించి ఇదిగోండి మీకు సో పన్నెండు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున సో మనకి ఆయుష్మాన్ భారత్ ప్రధానమంత్రి జన జనౌషధ జన ఆరోగ్య యోజన అని చెప్పేసి అంటాం, దాన్ని మోడీ కేర్ అని చెప్పేసి అంటాం. దాంట్లో భాగంగా ఓవరాల్ గా అసలు మీకు దాదాపుగా పదిహేను నిమిషాలండి ఆయుష్మాన్ భారత్ గురించి చెప్పాను. ఫోర్టీన్ డిజిట్స్ హెల్త్ కార్డ్స్ కూడా ఇస్తారని చెప్పేసి ఓవరాల్ ఇక్కడ మనం డిస్కస్ చేయడం జరిగింది. సో ఇది దీన్ని కూడా మనం కవర్ చేశాం. సో ఆ తర్వాత మీ అందరికీ తెలిసిందే జలజీవన్ మిషన్ ఎందుకు అని చెప్పేసి అడిగిన సందర్భాలు మనం ప్రతిసారి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా టార్గెట్స్ అంటే లక్ష్యాల్లో భాగంగా మనం డిస్కస్ చేసాం. ఇటీవల కాలంలో ఆ స్కీమ్ని ఎక్స్టెండ్ చేశారని చెప్పేసి కూడా ఇది ఇక్కడ చూడండి, మనం ఏదో బడ్జెట్ సందర్భంగా సో మనకి జలజీవన్ మిషన్కి అరవై ఏడు వేల కోట్లు కేటాయించారు. దాంట్లో భాగంగా ఆ స్కీమ్ ఎప్పటి వరకు పొడిగించారు ఏంటి అని ఓవరాల్గా డిస్కస్ చేశాం. ఎప్పుడు సార్ అంటే సో చూడండి, సో మూడు రెండు రెండు వేల ఇరవై ఐదు లైవ్ సెషన్లో మనం డిస్కస్ చేశాం. సో దీనికి సంబంధించినటువంటి current affairs. సో అదేవిధంగా ఇక్కడ మనం చూసినట్లయితే రాజకీయ పార్టీలు అవి ఏర్పడినటువంటి సో కాలానుక్రమంగా అమర్చండి అని చెప్పేసి అన్నారండి. సో ఎలాంటివి ఎలాంటివి మీరు ఖచ్చితంగా ఏ ఎగ్జామ్లో అయినా చదువుకోవాలండి. ఎలాంటివి మీకు ఏ ప్లాట్ఫామ్ అయినా అందుబాటులో ఉండవు. ఓన్లీ మన yes exams Adda and S and S పబ్లికేషన్లో మాత్రమే మీకు అందించడం జరుగుతూ ఉంది. మరి దీనికి సంబంధించి చూడండి, మీకు ఆ ప్రూఫ్తో సహా ప్రూఫ్తో సహా ఇక్కడ ఏవైతే పార్టీలు ఉన్నాయో ఆ పార్టీలన్నీ కూడా మనం డిస్కస్ చేసాం. ఎప్పుడు సార్ అంటే ఇరవై మూడు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు. సో ఎవరికైనా డౌట్ ఉండి అవునా సార్ చెప్పారా డౌట్ ఉంటే చెక్ చేసుకోవచ్చు. సో ఇరవై మూడు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు లైవ్ సెషన్లో ఇక్కడ ఆమ్ ఆద్మీ పార్టీ రెండు వేల పన్నెండు, తృణమూల్ కాంగ్రెస్ పార్టీ తొంభై ఎనిమిది, ఓకేనా. తర్వాత వచ్చేసరికి జా భారతీయ జనతా పార్టీ ఎనభై, తెలుగుదేశం పార్టీ ఎనభై రెండు, ఇదిగోండి తెలుగుదేశం పార్టీ సో ఎనిమిది ఎనభై రెండు. సో తర్వాత నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఇదిగోండి మరికొన్ని, సో మరికొన్ని పార్టీలను కూడా మనం ఇక్కడ సో మీకు నెక్స్ట్ స్లైడ్లో చూపిస్తాను. నెక్స్ట్ స్లైడ్లో ఏదైతే సమాజ్వాదీ, బహుజన్ పార్టీ ఇవి కూడా వస్తాయి, ఇవి కూడా వస్తాయి చూడండి. నెక్స్ట్ వన్ మనం చూసినట్లయితే పొలిటికల్ పార్టీస్. సో తర్వాత చూడండి ఇక్కడ ఏమైతే ఖనిజాలపై హక్కు ఏదైతే చూడండి మనకి పదిహేను ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున సో రెండు వేల ఐదు నుండి వసూలు చేసిన రాష్ట్రాలకు ఇవ్వండి గనులపై, సో గనులు ఖనిజాల భూములపై రాయల్టీ కేంద్రానికి సుప్రీంకోర్టు ఆదేశం, ఆ రాయల్టీని ఇచ్చేయండి, ఆ గనుల మీద అధికారం రాష్ట్రాలకే అని చెప్పేసి సో మనము పదిహేను ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున మనం డిస్కస్ చేశాం. సో దీంట్లో భాగంగా మనం చూద్దాం. సో ఆ తర్వాత ఏదైతే మనకి జమ్మూ అండ్ కాశ్మీర్ ఆర్టికల్ రద్దు, సో మనకి ఇటీవల కాలంలో పదేళ్ళు పూర్తయిందని చెప్పేసి ఐదు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున మనం డిస్కస్ చేసిన సందర్భం. సో అదేవిధంగా సుస్థిరాభివృద్ధి లక్ష్యాలు మొత్తం ఎన్ని అంటే పదిహేడు ఉంటాయని చెప్పేసి రెండు వేల పదిహేను. సో దానికి సంబంధించి సో మనం ఎనిమిది తొమ్మిది సో మనకి ఎనిమిది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు లైవ్ సెషన్లో మనం డిస్కస్ చేసాం. ఇదిగోండి ఇక్కడ మీకు డిజిట్ కూడా రాశాను. సో మనకి నో పావర్టీ ఫస్ట్ గోల్ అని ఇలా ఓవరాల్గా మనం డిస్కస్ చేసాం. అదేవిధంగా మనకి ఈ యొక్క పావర్టీకి సంబంధించి కూడా మనం డిస్కస్ చేసాం. దీనికి సంబంధించి స్ట్రైట్ బిట్ అంటే చూడటానికి ఈజీగా సార్ అనొచ్చు, బట్ మనం డిస్కస్ చేసామండి. మీకు సబ్జెక్ట్ అనేది ఇలా వస్తుంది అని చెప్పేసి అన్నాం. స్టాటిక్ పార్ట్లో భాగంగా ఎక్కువ కవర్ అవడం జరిగింది. సో దీనికి సంబంధించి సో తర్వాత చూడండి దీనికి సంబంధించి ఎకానమీకి సంబంధించి ఇక్కడ మనకి sustainable development India index twenty twenty three అని చెప్పేసి అన్నారమ్మా. ఇది సాధారణంగా జూలై ఆ టైంలో జరిగింది. మనము ఆగస్ట్ నుంచి మనం యూట్యూబ్ లైవ్ చెప్పాం, అంతకుముందు యాప్లో డిస్కస్ చేసాం. మరి యాప్లో అవి అంత మీకు ప్రూఫ్ లేదు కాబట్టి సో ఇది అండి ఇదే స్లైడ్ పెట్టి సో ఆ ముందు పీపీటీలు చేయించలేదు, సో పేపర్ కటింగ్ అని చెప్పాం, దానికి సంబంధించి కూడా మనం డిస్కస్ చేసాం. సో ఎవరైతే మీకు యాప్లో ఉన్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉంటే మీరు నోట్స్ రాసుకుని ఉంటే చెక్ చేసుకోండి, ఓకేనా. సో జూలై ఆ మంత్లో, ఓకేనా, దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం. సో ఆ తర్వాత మీరు చూసినట్లయితే ఆయుష్మాన్ భారత్ చూడండి, ఇది మనం డిస్కస్ చేసాం. ఆయుష్మాన్ భారత్కి సంబంధించి ఎప్పుడు సార్ అంటే ఇరవై ఎనిమిది పది రెండు వేల ఇరవై నాలుగు సంబంధించి సో మనకి ఆయుష్మాన్ భారత్ గురించి డిస్కస్ చేసిన సందర్భం. సో ఆ తర్వాత చూస్తే చూడండి, సో మనకి ఏదైతే మన రాజ్యాంగాన్ని రాజ్యాంగ రాజ్యాంగ సభ ఎప్పుడు ఆమోదించిందని చెప్పేసి అన్నారు. బట్ అందరికీ తెలిసిందే, కాదని నేను అనను, బట్ కానీ మీకు చెప్పిన సందర్భం కూడా ఉంది ఇరవై ఆరు పదకొండు రెండు వేల ఇరవై నాలుగున చూడండి ఇక్కడ పెన్ను కూడా పెట్టాను అక్కడ, ఓకేనా. సో మనకి రాజ్యాంగ ఎందుకు సార్ అంటే వజ్రోత్సవాల సందర్భంగా, సో మనకి రాజ్యాంగ వజ్రోత్సవాల సందర్భంగా పూర్తి అనాలిసిస్ చేయడం జరిగింది. సో ఆ తర్వాత నెక్స్ట్ వన్ చూ ఇదిగోండి. సో ఇవి ఏవైతే దీనికి సంబంధించి ఇలా ప్రతిదీ కూడా అండి. సో ఇక కొన్ని కొన్ని కూడా ఉన్నాయండి, కొన్ని కొన్ని మనము అన్ని బోర్డు మీద రాయలేం కదా, మీకు ప్రూఫ్తో సహా చూపించారండి. కొన్ని కొన్ని ఓవరాల్గా నేను ఎక్స్ప్లెనేషన్ ఇచ్చినప్పుడు ఇలా నోట్స్ రాసుకోండి అని చెప్పానండి. సో అలాంటివి కూడా చాలా ఉన్న సందర్భాలు ఉన్నాయి. చూశారు కదా, ఏదైతే మనకి ఏ ఎగ్జామ్ జరిగినా సరే పక్కా ప్రూఫ్తో ఇదిగోండి ఎలా వచ్చింది ఎలా వచ్చింది అని చెప్పేసి మీకు మీ ముందుకు తీసుకొస్తుంది మన S and S publication and S exams Adda current affairs. So రాబోతున్నటువంటి ఆంధ్రప్రదేశ్ కానివ్వండి, తెలంగాణకు సంబంధించినటువంటి నోటిఫికేషన్లో కానివ్వండి, ఖచ్చితంగా మీ యొక్క విజయంలో మీ యొక్క విజయంలో ముందు వరుసలో ఉంటుంది మన S and S publications. So ఏవైతే మీకు daily live sessions current affairs అందిస్తున్నామో అవన్నీ కూడా ప్రీవియస్ పేపర్ని మీకు అందించి, అంటే గతంలో ఇలా క్వశ్చన్ అడిగారు అని చెప్పేసి డిస్ప్లే చూపిస్తూ, ఈరోజు కరెంట్ అఫైర్ ఇలా ఉంది, ఇలా అడగడానికి పాసిబిలిటీ ఉంది, ఇలా చదవాలి, ఇవి చదవకూడదు, ఇంతే చదువుకోవాలి, ఇలా సబ్జెక్ట్ రివిజన్ చేస్తూ రీకాల్ చేస్తూ మీ ముందుకు తీసుకొస్తుంది రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒకే ఒక ప్లాట్ఫామ్ మన ఎస్ అండ్ ఎస్ పబ్లికేషన్స్. ఖచ్చితంగా ఇలాంటి సో ప్లాట్ఫామ్ ఉపయోగించుకోండి, రాబోతున్నటువంటి ఎగ్జామ్లో విజయాన్ని సాధించండి. So thank you, all the best.
మీ ఉద్యోగ సాధనలో మీకు తోడుగా మీ S and S publications.
Online exams కొరకు ఎస్ ఎగ్జామ్స్ అడ్డా యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.